Hi friends, మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
Revathivlogs అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి మీ సపోర్ట్ వల్ల. ఇవాళైతే క్యాబేజ్తో రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఇంకా లేట్ ఎందుకు. చూడండి, ఒక cabbage అయితే తీసేసుకున్నాను. అలానే ఒక రెండు ఆనియన్స్, టమోటో, అలానే ఇవి పెసర బ్యాళ్ళు అంటారు కదా, ఈ బ్యాళ్ళు వేసి చేస్తే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ అయితే ఇవి పెసర బ్యాళ్ళు అయితే నానబెట్టుకుందాము. ఈ పెసర బ్యాళ్ళను అయితే ఒక గిన్నెలో వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాలి. ఈలోపు మనం అన్నీ కట్ చేసి పెట్టేసుకుందాము. టమోటో, ఆనియన్. చూడండి, ఫస్ట్ అయితే ఆనియన్ టమోటో అయితే కట్ చేసి పెట్టేసుకుందాము. చూడండి, మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, చాలా బాగుంటాయి. చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే టమోటో అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ cabbage లో చాలా ప్రోటీన్స్ కూడా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాయగూర కాకుండా cabbage cabbage తో cabbage మంచూరియన్ చేయొచ్చు, అల్లుల కూర లాగా చేయొచ్చు, అది చాలా బాగుంటుంది. ఈ cabbage ని అయితే ఉడికించి చేస్తారు, అది కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. cabbage అయితే గ్యాస్ ఉన్న వాళ్ళకు చాలా మంచిదని విన్నానండి. మీలో ఎంతమంది cabbage అయితే ఇష్టమో ఒక కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టేయండి. మీరు ఇలానే చేస్తారా లేక వేరే టైప్ చూస్తారా? కమెంట్లు అయితే చెప్పేసేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఈ cabbage వచ్చేసి చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టమోటో ఆనియన్ అయితే చిన్నగా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. అలానే ఇప్పుడైతే cabbage అయితే కట్ చేసుకున్నామంటే చిన్నగా చిన్నగా కట్ చేసి పెట్టుకుంటే రెసిపీ అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇట్లా ఒక త్రీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలానే కరివేపాకు.
ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. చూడండి, ఆనియన్స్ అయితే బ్రౌన్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ నేను మా అత్త వాళ్ళ ఇంట్లో చూసి నేర్చుకున్నాను అండి. చూడండి, ఇలా లైట్గా వేగాక ఇందులో పెసరపప్పు ముందే నానేసుకున్నాం కదా, అదైతే వేసేసుకోవాలి.
అమ్మ దీంట్లో తేనా?
పెసరపప్పు అయితే వేసేసుకొని కొద్దిసేపు అలానే ఉంచాలి. కొద్దిగా మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఇలా కొద్దిసేపు మగ్గనివ్వాలి. టమాటోస్ కూడా వేసేసాము ఇప్పుడు. చూడండి, ఈ లోపు అయితే cabbage అయితే కడిగేసి పెట్టేసుకున్నాము. దీంట్లో ఏమైనా డస్ట్ అలా పురుగు ఏదైనా ఉంటే పోయిస్తుంది. ఇలా నీట్గా చేసుకోవడం అండి. చూడండి, ఇలా బాగా మగ్గాక చూడండి, cabbage అయితే కడిగేసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో పెట్టేసుకోవడం. ఇది ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుందండి, కానీ అంత ఎక్కువ అయితే ఉండదు. చేస్తే కొద్దిగా అవుతుంది. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మగ్గింది. ఇందులో పసుపు, ఉప్పు, కారం తగినంత,
చాలే, ఎక్కువ కారం అవుతుంది మళ్ళీ.
అంతే. మసాలా మసాలా కూడా వేసాం. మసాలా ఇది ఆల్రెడీ చేసి పెట్టుకున్న మసాలా, కొబ్బరి అల్లం పేస్ట్, కొద్దిగా కొత్తిమీర వేసుకొని చేసి రెడీగా పెట్టుకుంటాం.
కదా.
తగినన్ని వాటర్ అయితే వేసుకొని ఒక రెండు విజిల్స్ పెట్టుకుంటే చాలండి. గుమగుమలాడే cabbage కర్రీ రెడీ. రెండు విజిల్ వస్తే
స్టార్ట్.
రెండు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసి విజిల్ అయితే రెండు విజిల్ అయితే పెట్టుకున్నా కదా, ఎలా ఉందో చూసిద్దాం. చూడండి, ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా cabbage కూర రెడీ. ఇప్పుడైతే ఒక ఒక గిన్నెలో సర్వ్ అయితే చేసేసుకుందాం. చూడండి, చూస్తుంటే నేను నోరూరుతోంది. చపాతీలోకి తిన్నామంటే ఇదే చేయండి అంటారు పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాం ఇప్పుడు. చూడండి, పెసరబ్యాళ్ళు వేసాం కదా, అక్కడక్కడ తగులుతూ cabbage కూర బాగుంటుంది. చూడండి, ఎమ్మి ఎమ్మి cabbage కూర అయితే రెడీ.
చూడండి,
cabbage పెసరబ్యాళ్ళ కూర చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Bye friends. Friends, thanks for watching.